తెలంగాణలో ఎమ్మెల్యేలను కొనేందుకు చంద్రబాబు ప్రయత్నించిన ఓటుకు నోటు కేసు ఆయన్ను వెంటాడుతూనే ఉంది. తాజాగా ఓటుకు నోటు కేసులో సుప్రీంకోర్టు చంద్రబాబుకు నోటీసులు జారీ చేసింది. గతంలో చంద్రబాబు పాత్రపై విచారణ జరపాలంటూ ACB court ఇచ్చిన తీర్పును High Court న్యాయమూర్తి జస్టిస్ Sunil Chowdhary కొట్టివేశారు. చంద్రబాబుపై విచారణ అక్కర్లేదని ఆదేశాలు జారీ చేశారు. High Court తీర్పును సవాల్ చేస్తూ వైసీపీ ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి సుప్రీంకోర్టును ఆశ్రయించారు. చంద్రబాబు ఎమ్మెల్యేలను కొనడం అవినీతి నిరోధక చట్టం కిందకే వస్తుందని సుప్రీంకోర్టుకు తీసుకువెళ్లారు. ఆర్కే పిటిషన్ పరిగణలోకి తీసుకున్న సుప్రీంకోర్టు చంద్రబాబుకు నోటీసులు జారీ చేసింది. ఓటుకు నోటు కేసులో బయటపడ్డ ఆడియో టేపులను ఫోరెన్సిక్స్ ల్యాబ్కు పంపగా ఆ గొంతు చంద్రబాబుదేనని తేలింది. ఫోరెన్సిక్స్ రిపోర్టు ఆధారంగా చంద్రబాబు పాత్రపై విచారణ జరపాలంటూ వైసీపీ ఎమ్మెల్యే ఆర్కే తొలుత ఏసీబీ కోర్టును ఆశ్రయించారు. దీంతో చంద్రబాబు పాత్రపై దర్యాప్తు చేయాలని ACB court ఆదేశించింది. దీంతో చంద్రబాబు High Court ను ఆశ్రయించగా ACB court ఇచ్చిన ఆదేశాలను High Court కొట్టివేసింది. High Court లో మాజీ ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్ కూడా ఓటుకు నోటు కేసులో న్యాయ పోరాటం చేస్తూనే ఉన్నారు. మరిన్ని వీడియోస్ కోసం తెలుగు గ్లోబల్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి.